ఏర్పాట్లు చేస్తున్నాను ఇప్పుడు సర్వ్ చేస్తే నేనేం చేయాలన్నా ఈ డెసిషన్ నాకు ఇమీడియట్ ఇవ్వమని చెప్పి అయితే కోర్టు క్లియర్ గా చెప్పింది కదా కోర్టు చాలా క్లియర్ గా చెప్పింది నాకు ఇమీడియట్ డెసిషన్ ఇవ్వలేదు అంటే పర్మిట్ చేశారనుకునే నేను ఏర్పాట్లు మొత్తం చేస్తున్నాను ఇప్పుడు రెండు గంటల అంటే గంట ముందు వచ్చి నాకు పర్మిషన్ లేదంటే నేనేం చేయాలి అన్యాయం అన్నది ఒక వ్యక్తి రాజకీయ జీవితం కోసం ఇంత చండాలంగా ఇంత నీచంగా దిగజారిపోవాలా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అందరినీ ఇబ్బంది పెడుతున్నారు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు ఇప్పుడు నేనేం చేయాలి దీన్ని ఇప్పుడు ఇప్పుడు నాకు ఏం చేయాలన్నా ఏం చేయాలి మీరు చేసి ఇవ్వండి మీ డిఎస్పీ గారికి కాల్ చేసి ఇవ్వండి నా దగ్గర నా ఫోన్ రెస్పాండ్ ఎవరు అయినా నేను నిన్న మధ్యాహ్నమే షెడ్యూల్ పెట్టాను సదంకి వెళ్తున్నామని హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఏవైతే డీటెయిల్స్ కావాలన్నారో ఆ డీటెయిల్స్ కల్పిచ్చాను ఇమ్డియట్ ఇమ్మీడియట్ ఇది ఇవ్వాలని చెప్పి ఆర్డర్స్ ఇవ్వాలని ఉంది మరి ఇప్పుడు నాకు రెండు గంటలు సర్వ్ చేస్తున్నారు

ఆయన వైసీపీ వాళ్ళకు లేదా పెద్దిరెడ్డి రెడ్డి కోసం పనిచేస్తున్నారు తప్ప ప్రజల కోసం ఎందుకు మీ డిఎస్పీ గారు మీ ఎస్పీ గారు ప్రజల కోసం చిత్తూరు జిల్లాలో శాంతి భద్రతల కోసం పనిచేస్తుంటే ఇంత ఈ అడావులు ఇవన్నీ చేయాల్సిన అవసరమేమో ఇప్పుడు కాలు వెయిటింగ్ వచ్చింది సమాధానం ఇవ్వడం ఏ పబ్లిక్ సర్వేంటా పెద్దిరెడ్డి రెడ్డి చిల్లర తీసుకునే చిల్లర మనుషుల కాంతే ముందు చేస్తున్నది అదే కదా చేస్తున్నది అంతే కదా మీ ఎస్పీ గారు మీ డిఎస్పీ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిల్లర తీసుకునే చిల్లర్ మనుషులు లాగా ప్రవర్తిస్తున్నారు సబ్బు అవసరం ఏమి ఇప్పుడు ఏం చేయాలి నాకు వన్ అవర్ ముందు ఇచ్చారు నేను సదం కెళ్తున్నాను సదం కెళ్తున్నారు మీరు నోటీస్ ఇచ్చినా మీరు యాజ్ పర్ రూల్స్ ప్రకారం నిన్న ఇమ్మీడియట్ నాకు డెసిషన్ ఇచ్చిండేంటే నేను ఫర్దర్ గా ఏం చేయాలో నేను తీసుకోండేవాడిని మీరు రిజెప్ట్ ఇమ్మీడియట్ డెసిషన్ ఇచ్చింటే నేను మళ్ళీ కోర్టుకు వెళ్ళిండేవాడిని దాని మీద నేను మళ్ళీ మా వాళ్ళు వచ్చారు కదా

కనీసము నోటీస్ ఇస్తున్నప్పుడు వన్ ఫార్టీ నైన్ నోటీస్ అన్నారు ఇందులో ఎక్కడైనా డేట్ కానీ టైం కానీ ఏమైనా ఉందా సంతకం పెట్టారు అవునన్నా అది ఇస్తారా ఇవ్వరాలి నాకు నిన్న ఇవ్వకుండా ఈ రోజు ఇప్పుడు రెండు గంటలకు ఇస్తే ఇచ్చిన రిప్రజెంటేషన్ ఈవెన్ కనీసం ఫోటో తీసుకుంటామంటే ఏం చేయాలి ఈ రోజు ఇస్తే నేనేం చేయాలి మీటింగ్ మొత్తం అన్ని రెడీగా ఉన్నాయి నేను రైతులతో మాట్లాడితే మీకు వచ్చే ఇబ్బంది మీకు ఇబ్బంది లేనప్పుడు ఇన్ని ఇంత హడావుడి ఎందుకన్నా మీరు ఇబ్బంది పెడుతున్నారు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు కామన్ మ్యాన్ ఇబ్బంది పెడుతున్నారు రైతులను ఇబ్బంది పెడుతున్నారు అందరిని ఇబ్బంది పెడుతున్నారు ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసం ఒక్క వ్యక్తి రాజకీయ జీవితం కోసము ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు ఇంత ఇంత నీచంగానా ఇంత నీచంగా వ్యవస్థల్ని ఇంతగా దిగసారే విధంగా ప్రవర్తిస్తే ఏం చేయాలి చెప్పండి ఇంత పిరికి పంద రాజకీయాలు కుంగనోరులో కాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఉండదు రాష్ట్రంలో ఎక్కడ ఉండదు ఒకప్పుడు మా ఏరియాలో చెప్పుకుంటుంటారు ఏది వైసీపీకి సంబంధించిన కొంతమంది అభిమానులు మావాడు పులి సింహం అని చెప్పుకుంటా ఉంటే నేను కూడా ఒకప్పుడు నిజం అనుకునేవాడిని ఇంత పిరికి పంద అనేది మాత్రం తెలియదు రాష్ట్రంలో ఇంత రామచంద్రారెడ్డి అంత పిరికి పందం ఎక్కడా ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు ప్రజలను ఇబ్బంది పెడుతున్నాడు ఇంత చేతకాలి దద్దమ్మ మాట్లాడు గాని దత్తమ్మ కాబట్టి నిమల్ని వాడుకుంటాను మరి మీరు మీరు సహకరిస్తున్నారు కదా మీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది కదా కనీసం హైకోర్టు ఆర్డర్లను కూడా మీరు obey చేయడం లేదు కరెక్ట్ గా హైకోర్టు ఆర్డర్ తేదీ ఇమిడియట్ ఆర్డర్ నుంటే మీరు ఇప్పుడు ఇస్తా తీసుకోని ఇస్తా చేసినట్టు మీరు ఎట్లా ఓపెన్ చేసినట్టు రిసీవ్ చేసుకోండి అమ్మా గంటకు ముందే తీసుకుని అవును రిసీవ్ చేసుకోవండి మరి గంటకు ముందు ఇస్తే నేనేం చేయాలి గంటకు ముందు మనం చెప్పి హైకోర్టు ఇచ్చినా మీకు మీరు అంటే మేము మేము ఆపేదే ఆపేస్తాము మేము మొత్తం ఏదో మీరు ఏదో రెడ్డి సామ్రాజ్యము ఆయన చెప్పింది మేము ఫాలో అవుతాము మీరు చేసేది మీరు చేసుకోండి మీరు కోర్టులకు పోండి మీరు కోర్టుల చుట్టూ తిరగండి మేము తప్పుడు కేసులు పెడతాము మేము అన్ని రకాలుగా మేము ఇబ్బంది పెడతాము మేము ఉన్నది మా డిపార్ట్మెంట్ ఉన్నది రామచంద్రారెడ్డి కోసం కాని ప్రజల కోసం కాదంటారు మీరు మరి ఇప్పుడు చేసింది ఏంటన్నా ఇప్పుడు చేసింది ఏంటి లెటర్ ఇచ్చిన వెంటనే లెటర్ ఇచ్చిన వెంటనే ఇమ్మీడియట్ డేషన్ తీసుకోమంది అండి డేషన్ ఎక్కడ తీసుకున్నారు తీసుకున్నారు ఫాలోప్ ఫాలోప్ ఇంటి ముందు మార్నింగ్ పది గంటలకు చెప్తాం రండి చెప్పి కూర్చొచ్చారు మార్నింగ్ పది గంటల నుండి మా వాళ్ళు కూర్చున్నారు రెస్పాండ్ అవ్వడం లేదు ఫాలోప్ అంటే ఎట్లా చేయాలి

చెప్పారు సార్ లోపలికి వెళ్ళి గడిపి తర్వాత అక్కడ ఉన్న కృష్ణ అనేది మీరు చదివి నాకు చెప్పండి చెప్పారు మరి ఏం చేయాలా సోమల విజిట్ పదమూడవ తేదీ నా పర్సనల్ ఎజెండా మీద లేడీస్ ని పదిహేను మంది లేడీస్ ని అర్ధరాత్రి వరకు కేసు లేకుండా ఎఫ్ఐఆర్ లేకుండా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో కూర్చుండేది స్టేషన్ లో కూర్చోబెడితే ఇది నా పర్సనల్ ఎజెండా సిగ్గు లేదు మీ కి నా పర్సనల్ ఎజెండా అంటున్నాడు ఏం కేసు కట్టారు ఎవరి మీద కట్టారు ఆడవాళ్ళ మీద అక్కడ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టారన్నా ఏ బేస్ తో ఏ బేస్ తో అర్ధరాత్రి వరకు కూర్చోబెడతారు ఏ బేస్ తో ఆడవాళ్ళని కేసు లేకుండా ఎటువంటి ప్రొవిజన్స్ లేకుండా రాత్రి ఒంటి గంట వరకు స్టేషన్ లో కూర్చోబెడతారు నా పర్సనల్ ఎజెండా నా ఇదే వాళ్ళ కోసం వెళ్ళడము మీరు రూల్స్ వైలేట్ చేస్తుంటే మీరు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి రూల్స్ ఇక్కడ అప్లై చేస్తుంటే నేను వాళ్ళ కోసం వెళ్ళడం నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది నా పర్సనల్ ఎజెండా ఎట్లా అవుతుంది చెప్పండి కొట్టుకుపోయి కోర్టు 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 కోర్టునే మీరు ఫాలో అవ్వడం లేదు ఎందుకు ఫాలో అవుతున్నారు ఎక్కడ ఫాలో అవుతున్నారు అర్ధరాత్రి వరకు లేడీస్ ని స్టేషన్ లో కూర్చోబెట్టేది ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా ఎక్కడైనా ప్రొవిజన్ ఉందా అర్ధరాత్రి వరకు స్టేషన్ లో పదిహేను మంది లేడీస్ మీ సీసీటీవీ తీసుకోండి కెమెరాలు తీసుకోండి అర్ధరాత్రి వరకు లేరంటారా లేడీస్ ఎందుకు కూర్చోబెడతారు మాట్లాడి మీరు కూడా ఉన్నారా సార్ చూసారు లేడీస్ పర్సనల్ అజెండా మీద సోమల స్టేషన్ విజిట్ చేశానా అంటే మీరు ఆడవాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్ లో కూర్చోబెట్టుకోవచ్చు అదే చిక్కుండాలి యూనిఫామ్ తీసేసి పెద్ద సంకటం చెప్పండి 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 డ్యూటీ చేస్తున్నారా లేదా கிரோ ஆறு கடக்கூடது ஆடவாளுஸ்

ఏం మాట్లాడింది మాట్లాడతాం సార్ మా బాధ్యుంది మీరు డైరెక్ట్ గా ఉన్న ఒంటి గంట వరకు